ఆల్రెడీ జనరిక్ షాప్ వాళ్ళే మనకు లాభాలకు అమ్ముతున్నారు. అంటే వాళ్ళకి ఎంతకు వచ్చి ఉంటుంది, మనకు పది రూపాయలకు అమ్ముతున్నారు అంటే వాళ్ళకు మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు వచ్చి ఉంటుంది. మందుల కంపెనీకి ఎంత తయారై ఉంటుంది అది? జనరిక్ షాప్కే వాళ్ళు మూడు రూపాయలకి ఇస్తున్నారు అంటే వాళ్ళు రూపాయికి మొత్తం అయిపోయి ఉంటుంది. వాళ్ళ మార్కెటింగ్ ఈర్కెటింగ్ అంతా మూడు రూపాయకి అయిపోయి ఉంటుంది. ఆ మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు వీళ్ళు రెండు రూపాయలు తింటారు, షాప్ వాళ్ళు ఇంకొక నాలుగైదు రూపాయలు తింటారు, తిని మొత్తం మనకైతే పది రూపాయలకు అమ్ముతారు. అంటే ఈ- ఈ దోపిడీ తక్కువ అనుకోవాలి. జనరిక్ షాపులలో కూడా మనకు ఎక్కువకే అమ్ముతున్నారు, కాకుంటే బయట మార్కెట్తో పోలిస్తే కొద్దిగా జేబులకు చిన్నలు పడతాయి, తక్కువ పడతాయి. అదే medicine మీరు వండి వంద రూపాయలకు అమ్ముతారు. పారాసిటమాల్ ట్యాబ్లెట్, అది ఫార్ములా. పారాసిటమాల్ అనేది ఒక మందు యొక్క ఫార్ములా పారాసిటమాల్. దానికి రకరకాల పేర్లు పెడతారు, వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెడతారు. డోలో అంటారు, బోలో అంటారు, అది అంటారు, ఇది అంటారు. మామూలుగా మనుషులు మా- మా జనాలు ఏదేంటంటే డోలో ట్యాబ్లెట్ వేసుకుంటేనే జ్వరం తక్కువ అవుతుంది అనుకుంటారు. డోలోలో ఉన్నది ఏంది, అందులో ఉన్నది కూడా పారాసిటమాల్, ఆ కాంబినేషన్ అదే ఉంటుంది. కానీ మామూలుగా వేరే షాప్ వెళ్ళి ఒక పది రూపాయ తక్కువ పైసలు ఉన్నటువంటి ట్యాబ్లెట్ ఇస్తే, ఈ ట్యాబ్లెట్ వేసుకోమ్మా ఇది పది రూపాయలు అంటే, నేను మొన్న తీసుకున్నా, మొన్న ఆడ తీసుకుంటే అరవై డెబ్బై రూపాయలు, డాక్టర్ డోలోనే వేసుకోమన్నాడు, ఇది నేను వేసుకోను అంటారు. కానీ డోలోలో ఉన్నది పారాసిటమాలే, ఇంట్లో ఉన్నది పారాసిటమాలే. అంటే వీళ్ళు ఒక బా మనుషులను ఒక ఒక రకమైనటువంటి స్థితిలకు నెట్టి నెట్టేస్తున్నారు. అంటే వాళ్ళు ఆ, ఇది వేసుకుంటేనే తగ్గుతుంది అంటే ఈ ఈ మందు డాక్టర్ రాసిన మందు వేసుకుంటేనే తగ్గుతుంది, లేకుంటే తగ్గదు అనుకుంటారు. కానీ ఒక మందు రాసిందంటే దాని బయట ఉండేటువంటి పేరు వేరు, జనరిక్ ఫార్ములా వేరు. ఆ ఒక ఒక సిరప్కు అంటే ఒక సిరప్ కావచ్చు, ఒక టానిక్ కావచ్చు, ఒక ట్యాబ్లెట్ కావచ్చు, ఒక ఇంజెక్షన్ కావచ్చు, తక్కువ ధరకు దొరికేది ఉంటుంది, ఎక్కువ ధరకు దొరికేది ఉంటుంది. రెండు సేమ్, మళ్ళా రెండు సేమ్ పని చేస్తాయి. ఇందులో ఉన్నది అదే మందు, అందులో ఉన్నది అదే మందు. కానీ ఎక్కువ ధరకు అమ్మేటోడు ఏం చేస్తాడంటే వాళ్ళు డాక్టర్లతోని లింక్ ఉంటుంది వాళ్ళకు, ఈ మెడికల్ రిప్రజెంటేటివ్లు అని ఉంటారు. వాళ్ళు ఇక పొద్దుగాల పోయి ఆడనే ఉంటారు, మా మా మందు రాయండి కొద్దిగా మీకు కమిషన్ ఎక్కువ ఇస్తాం. డాక్టర్లు ఏం చేస్తారు, సరే ఏముంది నాకు పోయేదే ఉందని వాళ్ళు అది రాస్తారు. మనమేమనుకుంటాం, ఇది వేసుకుంటేనే తక్కువ అవుతుంది. అదే కాంబినేషన్లో మనకు వేరే డ్రగ్ దొరుకుతుంది, తక్కువ రేటుకు దొరుకుతుంది, కానీ అది మనం వేసుకోం, ఎందుకంటే డాక్టర్ ఇది రాసింది కాబట్టి. రోగుల మైండ్ సెట్ అట్లుంటుంది. ఎవరైనా సరే హాస్పిటల్కి పోయినటువంటి వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇది వేసుకుంటేనే తగ్గుతుంది.